జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. Mahatma Gandhi, Lal Bahadur శాస్త్రిల జయంతి సందర్భంగా వాసవి క్లబ్స్ నివాళులు. V C I news. Mahatma Gandhi, Lal Bahadur Shastri జయంతి సందర్భంగా వాసవి క్లబ్స్ నివాళులు. అక్టోబర్ రెండున VASAVI CLUB GANDHI జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతులను ఘనంగా నిర్వహించాయి. ఆ మహనీయుల విగ్రహాలకు పూలదండలు వేసి నివాళులు అర్పించాయి. జాతి సమన్నతికి వారు చేసిన త్యాగాలను వాసవియన్లు గుర్తు తెచ్చుకున్నారు. వివిధ జిల్లాల్లో జరిగిన కార్యక్రమాల వివరాలు. V two one six A Vasavi Club Pragathi Sabbavaram Gandhi Jayanti సందర్భంగా VCI ఆదేశాల మేరకు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ లో భాగంగా VASAVI CLUB ప్రగతి సబ్బవరం ఆధ్వర్యంలో తవ్వనివాలం పాలెం గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్న GANDHI విగ్రహానికి పూలమాల సమర్పించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో zone chairman Bandaru Venkata Naga Ramarao, Pragathi club president Machepalli Satyanarayana, Dangeti Varahala Shetty, Bandaru Suryaprakash, club సభ్యులు పాల్గొన్నారు. V two one six A జిల్లా Vasavi Club Cheedikada mandal region four zone one Vasavi Club Cheedikada mandal ఆధ్వర్యంలో GANDhi జయంతి సందర్భంగా తోరువోలు గ్రామంలో గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డిస్టిక్ ఆఫీసర్ పుట్టా మల్లికార్జునరావు, క్లబ్ సభ్యులు సాయిరాం, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. V two one six A Vasavi Club Vanitha Yelamanchili Vasavi Club and Vanitha Club Yelamanchili ఈరోజు GANDhi జయంతి సందర్భంగా స్టేషన్ రోడ్లో ఉన్న GANDHI విగ్రహానికి పూలమాలలు వేసి సత్కరించడం జరిగింది. అలాగే రెండు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి పుస్తకాలు, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్, చాక్లెట్లు, స్నాక్స్ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. V two zero four A Vasavi Club Achampet Mahatma Gandhi Jayanti సందర్భంగా VASAVI CLUB అచ్చంపేట ఆధ్వర్యంలో స్థానిక రామాలయం వద్ద ఉన్న గాంధీజీ, POTTI SREERAMULU విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు Surya Venkata Kotilingam Babu, district incharge Parthasarathy, past president Veeravalli Srinivasarao, Eluri Vasu, Ravikumar Potti Srinivasarao, Gunda Ramesh, Burre Narasimharao పాల్గొన్నారు.
చిలకలూరుపేటలో రెండు క్లబ్ల ఆధ్వర్యంలో V two zero four A జిల్లా Chilakaluripet Vasavi clubs greater families platinum club సంయుక్త ఆధ్వర్యంలో గాంధీజీ జయంతిని పురస్కరించుకొని పట్టణ ARYA VYSYA కళ్యాణ మండపంలో గాంధీ విగ్రహమునకు పూలమాలతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్ నాగలక్ష్మి అరవల్లి, నారాయణ తవ్వ, నాగమల్లేశ్వరరావు, అన్నా కోటేశ్వరరావు, శ్రీకాకుళం సుబ్బారావు, మద్ది జగన్నాథం పాల్గొన్నారు. V two zero four A జిల్లా VASAVI CLUB వినుకొండ GANDHI జయంతి సందర్భంగా VASAVI CLUB వినుకొండ ఆధ్వర్యంలో స్థానిక నర్సరావుపేట రోడ్డులోని GANDHI మహాత్మా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా VASAVI CLUB అధ్యక్షులు కాసుల వెంకట రవీంద్ర మాట్లాడుతూ మహాత్మా GANDHI అహింసతో పోరాడి దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారని, వారి మార్గంలో నేడు మనం అందరం నడవాలని, నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గట్టుపల్లి శ్రీనివాసరావు, చిలకలూరి కోటేశ్వరరావు, పేరూరి కృష్ణారావు, టంగుటూరి వీరబ్రహ్మం, ఇమ్మిడిశెట్టి రమేష్, గర్రే అనిల్ కుమార్, అప్పల రాజా, పొత్తూరి రాము, మండవ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. V two zero four A Vasavi club Chilakaluripet October రెండు GANDHI జయంతి సందర్భంగా district V two zero four A Vasavi club Chilakaluripet తరపున చిలకలూరుపేట పట్టణంలోని ARYA VYSYA కళ్యాణ మండపం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తరపున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ARYA VYSYA కళ్యాణ మండపంలో జాతిపిత మహాత్మా GANDHI విగ్రహానికి, POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేశారు. స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి శ్రీ పత్తిపాటి పుల్లారావును పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సాధన సభ్యులు శ్రీమతి పత్తిపాటి కుమారి, క్లబ్ అధ్యక్షులు ఐతా వెంకటప్రసాద్, కార్యదర్శి కొత్తమాసు పూర్ణచంద్రరావు, ట్రెజరర్ శనగపల్లి వెంకటేశ్వరరావు, ARYA VYSYA కళ్యాణ మండపం అధ్యక్షులు doctor A V S Suresh Kumar, secretary Chevuri Krishnamurthy, Shri Venkateswara Swamy దేవస్థానం అధ్యక్షులు ఆలపాటి కాళేశ, కార్యదర్శి చిలకల రామలింగేశ్వరరావు, రాచుమల్ల సూర్యారావు, కనమర్లపూడి రమేష్, కృష్ణుడు, VASAVI CLUB సభ్యులు కొత్తమాసు జగన్మోహన్ రావు, రాచమల్లు రమేష్ బాబు, శ్రీకాకొల్లి రామారావు, శ్రీకాకొల్లి వీరభాస్కర్రావు, మద్ది వెంకట అప్పారావు పాల్గొన్నారు. V two zero four A district Vasavi club Vellaturu Vasavi club Vaibhavam Vellaturu ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా GANDHI నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఆ మహనీయుడు జాతికి చేసిన సేవలను గుర్తించుకుంటూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో club president Gajavalli Venkata Subbaiah, secretary Aravapalli Venkata Subrahmanyam, treasurer Kota Srinu, Vasavi club సభ్యులైన ఖజ్జాయం లక్ష్మీనారాయణ, గజవల్లి చిన్న పేరయ్య, కోటా సుబ్బారావు, దేశు వెంకట కోటేశ్వరరావు పాల్గొన్నారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.